మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై VA 2 to 12% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
తెలంగాణను 2047 నాటికల్లా $3 ట్రిలియన్ ఎకానమీ చేయాలనే దృఢమైన సంకల్పంతో ముందుకు సాగుతున్నామని మంత్రి శ్రీధర్బాబు పేర్కొన్నారు. అందుకు అనుగుణంగానే పెట్టుబడులను ప్రోత్సహిస్తున్నామని వెల్లడించారు. పెట్టుబడిదారులకు సులువుగా ఉండే విధంగా is of doing విధానాన్ని తీసుకొచ్చామన్నారు. తెలంగాణ రైజింగ్ సదస్సులో 5 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్న శ్రీధర్బాబు తెలంగాణ పాలసీలను ప్రపంచవ్యాప్తంగా పరిశ్రమల ముందు ఉంచుతున్నామన్నారు. ఈ నెల 19న మరోసారి వరల్డ్ ఎకనామిక్ సమ్మిట్కు వెళ్తున్నామని, భారీగా పెట్టుబడులు తీసుకొస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు.
$3 ట్రిలియన్ ఎకానమీ చేయాలని ఒక పర్స్పెక్టివ్ ప్లాన్, ఒక విజన్ డాక్యుమెంట్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అన్ని సంబంధిత డిపార్ట్మెంట్లకు సంబంధించి, కేవలం పరిశ్రమలే కాదు, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసి 3 ట్రిలియన్ ఎకానమీగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే ముందుకు సాగుతూ ఉన్నాం అధ్యక్ష. ప్రధానమైన ఆసుపత్రుల ద్వారా టూరిజంని పెంచి medical tourism policy first time sir, తెలంగాణలో ఫస్ట్ టైం మెడికల్ టూరిజం పాలసీని తీసుకొచ్చాం అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు అన్ని రంగాలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించి, కేవలం డబ్బులు ఉన్న వారికే కాదు, వారి పర్ క్యాపిటా ఇన్కమ్ని పెంచాలనే ఒక ఆలోచన దృక్పథమే ఈ $3 ట్రిలియన్ ఎకానమీకి సంబంధించిన అంశం అధ్యక్ష. ఈ రోజున్న 90 బిలియన్ మీరు చెప్తా ఉన్న జిఎస్డిపికి సంబంధించి $600 బిలియన్ చేయాలంటే చూసేవారికి వినేవారికి ఇది డ్రీమ్గా కనబడచ్చు. బట్ ఈరోజు మా ఆలోచన, మా దృక్పథం, మా సంకల్పం ఈరోజు $3 ట్రిలియన్ చేయాలని. ఈరోజు ఇక్కడ యువతకు ఉద్యోగాలు రావాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ చాలా ముఖ్యమైనది. అది ఏ విధంగా ఇక్కడ తీసుకురావాలా, ఏ విధమైన ప్రయత్నం చేయాలి, ఏ విధమైన పాలసీ నిర్ణయాలు తీసుకోవాలి అనే ఆలోచనతోనే ఫస్ట్ టైం మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాతనే మరి ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొచ్చాం. దావోస్లో మేము చేసుకున్న ఒప్పందాలకు సంబంధించి అధ్యక్ష చాలా 60% వరకు గ్రౌండ్ చేసే కార్యక్రమం చేశాం. This is highest ever.